పెట్టాలని ఒక పిలుపు కేంద్రానికి ఇస్తే 15,000 కోట్ల రూపాయలు మళ్ళీ అమరావతి రాజధానికి ఈ రోజు కేటాయించడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలని ఎంతో కాలం నుంచి చంద్రబాబు నాయుడు గారు తపన పడుతున్నారు. మన రాష్ట్రానికి జీవనాడి లాంటి ప్రాజెక్టు 5 సంవత్సరాల్లో నత్తనడక నడిచింది. అటువంటి ప్రాజెక్టుకి మళ్ళీ కేంద్రం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 12,000 కోట్ల రూపాయలు ఈ రోజు శాంక్షన్ చేసి ప్రాజెక్టును ముందుకు నడిపిస్తుంది. అలాగే కొప్పర్తి, ఓర్వకల్లు అలాంటి ఇండస్ట్రియల్ నోడ్స్ కూడా ఈ రోజు శాంక్షన్ చేసింది. మరి ముఖ్యంగా వెనుకబడినటువంటి జిల్లాలు మన 3 ఉత్తరాంధ్ర జిల్లాలు, అలాగే రాయలసీమలో 4 జిల్లాలు, ప్రకాశం జిల్లా, ఈ 8 జిల్లాలు కూడా ఐడెంటిఫై చేసి వీటికి కూడా నిధులు ఇవ్వాలి. కాదు, ఎంత రాజకీయం మత్స్యకారులతో చేశారనంటే మత్స్యకారులకి రావాల్సినటువంటి 10,000 రూపాయలు భరోసా మీ పేర్లు చూసుకొని, మీ తాలూకా కష్టాన్ని చూసుకొని, వేరే ఎవరో మత్స్యకారులు కాని వాళ్ళ తాలూకా పేర్లు రాసుకొని మీ తాలూకా డబ్బుల్ని వాళ్ళందరూ కూడా అన్యాయంగా దోచిపెట్టుకున్నారు, మీ తాలూకా డబ్బుని లాగేసుకున్నారు. అలాంటి తప్పుడు వ్యవహారం లేకుండా మత్స్యకార భరోసా ప్రతి మత్స్యకారుడికి కూడా గర్వంగా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నారు. పేదవారికి వాళ్ళకి ఆకలితో ఆ కడుపులు మాడిపోకూడదు, వాళ్ళు కూడా మంచి భోజనం చేయాలి అని 5 రూపాయలకే మంచి భోజనం పెట్టే అన్నా క్యాంటీన్లు పెడితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చూస్తూ ఓర్చుకోలేక అన్నా క్యాంటీన్లు ఎన్ని సంవత్సరాలు మనం నడిపిస్తే పేరంతా కూడా చంద్రబాబు నాయుడుగా వెళ్ళిపోతుందని చెప్పి ఆ రోజు అన్నా క్యాంటీన్లు కూడా రాష్ట్రంలో మూసివేయడం జరిగింది. ఎంతమంది పేదవాళ్ళ తాలూకా పొట్టగొట్టాడో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. అందుకనే చంద్రన్న మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మళ్ళీ పేదవాళ్ళు కూడా సక్రమంగా భోజనం చేయాలని 5 రూపాయలకి అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు కూడా మళ్ళీ 100 రోజుల్లోనే తీసుకొని వచ్చి 178 రాష్ట్రం మొత్తం మీద కేంద్రాల్ని మళ్ళీ ఓపెన్ చేశాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా పెద్ద కేంద్రాలు కూడా మళ్ళీ ఓపెన్ చేసి పేదవాళ్ళకి అన్నం పెట్టే కార్యక్రమంలో ఎక్కడ ఎటువంటి లోపాలు లేకుండా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అందరూ కూడా బాధపడ్డాం, ఇబ్బంది పడ్డాం. అసలు మన తాతల నుంచి వచ్చినటువంటి భూములు మన చేతుల్లోనే ఉంటాయా లేదా అన్నటువంటి అనుమానం కలిగితే ఎన్నికల్లో హామీ ఇచ్చాం. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం కింద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేస్తామని ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కూడా రద్దు చేసి పేదవాళ్ళ భూములు పేదవాళ్ళ దగ్గరే ఉండే విధంగా మన ప్రభుత్వం కార్యక్రమాలు కూడా చేసిందని తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక ఎత్తులంటే ఇంకా చాలా కార్యక్రమాలు చేయాల్సినటువంటి ఉన్నాయి. కానీ చిత్తశుద్ధి ఉంది, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి.